Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు తోటకూర కర్రీ చేసి చూపించబోతున్నానండి. తోటకూర అంటేనే చాలా హెల్దీ అయిన ఫుడ్ కదా. అలాగే దానిలో ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసి ఇంకొంచెం హెల్దీగా చాలా టేస్టీగా వండి చూపించబోతున్నానండి. వీడియోని మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూడండి. పల్లీలు, పచ్చి కొబ్బరి, ధనియాలు, వెల్లుల్లి, జీలకర్ర అండి. అలాగే కొన్ని ఎండుమిర్చి తీసుకోండి. తెల్ల నువ్వులు కూడా కొన్ని తీసుకోండి. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకోండి. కళాయి పెట్టుకుని ఒక్క టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత ముందుగా పల్లీలను ఫ్రై చేసుకుందాం. పల్లీలు కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత తీసి ప్లేట్లో పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో పచ్చి కొబ్బరి ముక్కలు కూడా బాగా ఫ్రై చేసుకోండి. పచ్చి కొబ్బరి ప్లేస్లో ఎండు కొబ్బరైనా ఫ్రై చేసుకోండి. దానిని కూడా ఇలా ఆయిల్లో కొంచెం సేపు ఫ్రై చేసుకుంటే మంచి కమ్మదనం అనేది వస్తుందండి కొబ్బరికి. కొబ్బరి కూడా ఫ్రై అయిన తర్వాత తీసి ప్లేట్లో పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో ఎండుమిర్చి ఫ్రై చేసుకుందాం. తోటకూర క్వాంటిటీని బట్టి ఎండుమిర్చి అనేది తీసుకోండి. కారం మీ ఘాటుకి తగ్గట్టుగా ఎన్ని ఎండుమిర్చి కావాలో చూసుకుని తీసుకోండి. వాటిని కూడా ఇలా బాగా ఫ్రై చేసుకుని ప్లేట్లో పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో ధనియాలు, వెల్లుల్లి, జీలకర్ర అండి. ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు తీసుకుని వాటిని కూడా బాగా ఫ్రై చేసుకోండి. అవి కూడా ఫ్రై అవుతున్నప్పుడు ఒక టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు తీసుకుని అలా ఆయిల్లో వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. నువ్వులు వేసిన వెంటనే ఈజీగా ఫ్రై అయిపోతాయండి. ఫ్లేమ్ ఫ్లేమ్ ఉంచి ఫ్రై చేసామంటే నువ్వులన్నీ కూడా మాడిపోతాయి. అందుకే స్టవ్ ఆఫ్ చేసుకుని ఆ వేడిలోనే ఈ నువ్వులు కూడా ఫ్రై చేసుకుని అవన్నీ కూడా తీసుకుని ఒక ప్లేట్లో పెట్టుకోండి. వీటిని పక్కన పెట్టి చల్లారి పెట్టుకోండి. ఇప్పుడు అదే కళాయిలో కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాగుతున్నప్పుడు పోపు దినుసులండి, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. దినుసులు ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కొన్ని వేసుకోండి. ఉల్లిపాయలు అనేవి ఎక్కువగా వేయక్కర్లేదండి, కొంచెం వేసుకుంటే సరిపోతాయి.
తోటకూర చూపిస్తున్నానండి. ఇవి నాలుగు కట్టల తోటకూరని కట్ చేసి చూపిస్తున్నానండి. తోటకూర కాడలతోనే మనం చివరి వేర్లు కట్ చేసుకుని ఆ కాడల్ని ట్యాప్ కింద పెట్టుకుని ఎక్కువ వాటర్తో కడుక్కున్నట్లయితే ఆకుకూరలో ఉన్న ఇసుకంతా కూడా పోతుందండి. అలా బాగా కడిగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకోండి. అలా కట్ చేసుకున్న తోటకూరని చూపించానండి. ముందుగానే కడుక్కుని పెట్టుకున్నట్లయితే వాటర్ అన్నీ కూడా కిందకు వచ్చేస్తాయి. ఇప్పుడు ఆనియన్స్లో రెండు పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకోండి. అవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత కడుక్కుని కట్ చేసి పెట్టుకున్న తోటకూరని అలా ఆయిల్లో వేసేసుకోండి. మనం కళాయిలో వేస్తున్నప్పుడు ఆకుకూర అనేది ఎక్కువగా కనిపిస్తుందండి. తర్వాత కొంచెం సేపు మగ్గించుకుంటే మొత్తం కూడా క్వాంటిటీ అనేది బాగా తగ్గిపోతుంది. సాల్ట్ అనేది ఏమీ వేయకుండా ఇలా మూత కూడా పెట్టకుండా ఇలాగే ఉడికించుకోవాలండి. మూత అనేది పెట్టామంటే ఆకుకూర నల్లగా వచ్చేస్తుందండి. అంతేకాకుండా వాటర్ కూడా ఎక్కువ రిలీజ్ అవుతాయి. అలా కాకుండా మూత ఏమి పెట్టకుండానే డైరెక్ట్గా మగ్గించుకోండి. ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్న దినుసుల్ని ఫ్రై చేసుకో ఫ్రై చేసుకున్న వాటిని గ్రైండ్ చేసుకుందాం. ఇలా బరకగా గ్రైండ్ చేసుకోండి. వాటర్ అనేవి ఏమీ యాడ్ చేయొద్దు. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. తోటకూరకి ఎక్కువగా ఉప్పు అనేది అక్కర్లేదండి. కొంచెం ఉప్పుతోనే కర్రీ అనేది ఉడికిపోతుంది. తోటకూరకి వాటర్ అన్నీ రిలీజ్ అయిన తర్వాత బాగా మగ్గిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని అలా వేసేసుకోండి. ఈ పౌడర్ని ఇలాగే వేసుకోవాలండి. ఇప్పుడు తోటకూరలో బాగా కలిసే వరకు కలుపుకోండి. మనం వేసిన పొడి అంతా కూడా తోటకూరలో పట్టాలి కదా, అందుకే కొంచెంగా వాటర్ వేసుకుందాం. ఇప్పుడు ఇలా వాటర్లో మనం వేసిన మసాలా పొడి అంతా బాగా కలిసి కర్రీకి పడుతుంది. మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలిసే వరకు కలుపుకోండి. ఇంకా ఇలా ఉడికించుకోండి. మూత అనేది ఏమీ లేకుండా ఇలా డైరెక్ట్గా ఉడికించుకోండి. లేతగా ఉన్న ఆకుకూర అయితే చాలా ఈజీగా మగ్గిపోతుందండి. కర్రీ ఉడుకుతున్నప్పుడే టేస్ట్ చూసుకోండి. సాల్ట్ చాలకపోతే యాడ్ చేసుకోండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే తోటకూర వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి నేను చూపించిన ప్రాసెస్లో వండి చూడండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. రైస్కి చపాతీకి చాలా చాలా కమ్మగా అనిపిస్తుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ రెసిపీ మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ చూడండి. మళ్ళీ వేరొక రెసిపీతో కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.